ఈరోజు డాక్టర్స్ డెత్ అనేది ఎలా డిక్లేర్ చేస్తారనేది టాపిక్ గురించి మాట్లాడుకుందాము. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, ఎస్పెషల్లీ ఒక తెలుగు మూవీ వచ్చిన తర్వాత డాక్టర్స్ మీద బ్లేమ్ చేయడం అనేది చాలా కామన్గా అయిపోయింది. డెత్ అయిన పేషెంట్స్ని ఆల్రెడీ ట్రీట్మెంట్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారు. వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఎప్పుడో చనిపోయాడు, అయినా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మనీ వసూలు చేస్తున్నారనే బ్లేమ్ అనేది, అసలు పేషెంట్ ఎలా డెత్ అయ్యారు అనేది ఎలా చెప్తారు డాక్టర్స్ అనేది ఈరోజు చెప్తాను. క్లినికల్గా ఫస్ట్ డాక్టర్ స్టెత్ పెట్టి హార్ట్ సౌండ్స్ వింటారు. హార్ట్ అనేది కొట్టుకుంటున్నప్పుడు మనకి హార్ట్ సౌండ్స్ అనేవి స్టెత్లో మనకి వినిపిస్తుంటుంది. అదేవిధంగా స్టెత్తో రెస్పిరేటరీ సౌండ్స్ కూడా వింటారు, అంటే గాలి పీల్చుకునే వదిలే సౌండ్స్ కూడా మనకి వినిపిస్తుంటుంది. అదేవిధంగా నాడి తెలుసుకుంటారు, అంటే పల్స్ అనేది మనకి చేతిలో కానీ మెడ దగ్గర కానీ చెక్ చేస్తారు. ఎప్పుడైతే గుండె కొట్టుకుంటున్నప్పుడు ఈ నాడి కూడా మనకి తెలుస్తుంది. అదేవిధంగా టార్చ్ లైట్ పెట్టి మనకి కంట్లో ప్రొజెక్ట్ చేసినప్పుడు కంటి యొక్క పీపుల్ అనేది, పీపుల్ అంటే కన్నుపాప, అది కాంట్రాక్ట్ అవుతుంది. లైట్ వేసినప్పుడు కాంట్రాక్ట్ అవ్వడము, లైట్ తీసినప్పుడు డైలేట్ అవ్వడం లాంటిది అవుతాయి. ఎప్పుడైతే డెత్ అయిన పేషెంట్స్లో మనకి హార్ట్ సౌండ్స్ వినబడవు, నాడి కొట్టుకోవడం కూడా తెలియదు, రెస్పిరేటరీ సౌండ్స్ కూడా వినబడవు. అదేవిధంగా ప్యూపిల్ అనేది డైలేట్ అయి ఫిక్స్ అవుతుంది, అంటే పెద్దగా అయిపోయి ఫిక్స్ అయిపోతుంది, అట్లా లాక్ లాగా అయిపోయి కాంట్రాక్ట్ అనేది అవ్వదు. ఈసీజీ అనేది గుండెలో జరిగే ఎలక్ట్రికల్ యాక్టివిటీని రికార్డ్ చేస్తుంది. రికార్డ్ చేసి కొన్ని వేవ్స్ అనేది ఫామ్ అవుతాయి, అవి మనకి ఈసీజీలో కనిపిస్తాయి. ఎప్పుడైతే హార్ట్ చనిపోయినప్పుడు మనకి ఎటువంటి వేవ్స్ అనేవి మనకి రికార్డ్ అవ్వవు, ఫ్లాట్ లైన్ అనేది తయారవుతుంది. ఈసీజీలో ఫ్లాట్ లైన్ ఉంటే మాత్రము గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్టు మనం చెప్తాము. అదేవిధంగా బ్రెయిన్ డెత్ కూడా కొన్నిసార్లు డిక్లేర్ చేస్తూ ఉంటాము. పేషెంట్స్లో హార్ట్ అనేది కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది, కానీ బ్రెయిన్ అనేది చనిపోతుంది. ఎస్పెషల్లీ చిన్న మెదడు యొక్క ఫంక్షన్స్ని మనం టెస్ట్ చేసి బ్రెయిన్ డెడ్ అనేది డిక్లేర్ చేస్తుంటాము. ఎస్పెషల్లీ మనకి వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్స్ హార్ట్ అనేది ఫంక్షన్ చేస్తూ ఉంటుంది, కానీ బ్రెయిన్ అనేది చనిపోతుంది. అలాంటి పేషెంట్స్ని మనం బ్రెయిన్ డెత్ అని అంటాం. ఇలాంటి వాళ్ళు మనకి ఆర్గాన్ డొనేషన్కి యూజ్ అవుతాయి. ఎస్పెషల్లీ ప్యూపిల్ కాంట్రాక్ట్ అవుతుందా లేదా అనేవి చూస్తారు. అయితే బ్రెయిన్ డెడ్ ఇంకా హార్ట్ ఫంక్షనింగ్ ఆగిపోయినప్పుడు మనిషి చనిపోయారని చెప్తారు. సో ఈ రెండు లో ఏదో ఒకటి ఉన్నా కూడా పేషెంట్ డెత్ అనేది డిక్లేర్ చేయరు. వెంటిలేటర్ పైన మూవ్ అవ్వకుంటే పేషెంట్ చనిపోయారని, అలాంటి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నారని చాలామంది అపోహపడతారు. అలా ఉండదు. ఐదర్ బ్రెయిన్ ఫంక్షనింగ్ ఉండాలి ఆర్ హార్ట్ ఫంక్షనింగ్ ఉన్నప్పుడు పేషెంట్ డెత్ అవ్వనట్టు లెక్క.